హలో అండి, నేను మీ చిన్ని. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా ఈజీగా రుచికరమైన పెసరపప్పు చారు ఎలా చేయాలో చూద్దాము రండి. దానికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు ఒక కప్పు, అలానే నాలుగు నుంచి ఐదు వరకు నాటి టమాటా మీడియం సైజు, ఒకటి మీడియం సైజు ఎర్రగడ్డ, ఎనిమిది ఇంకా తొమ్మిది వరకు ఎండుమిరకాయలు, అలానే కొద్దిగా కరివేపాకు, ఒకటి మీడియం సైజ్ తెల్లగడ్డ, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, చిటికెడంత పసుపు, రుచికి తగినంత ఉప్పు, అలానే నాలుగు ఇంకా ఐదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము రండి. పప్పు అయితే నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను కుక్కర్లో అయితే. అందులోనే ఇప్పుడు టమాటో నాలుగు మీడియం సైజ్ వేసుకుంటున్నా, అలానే ఒకటి మీడియం సైజ్ ఎర్రగడ్డ వేసుకుంటున్నా, ఒకటి మీడియం సైజ్ తెల్లగడ్డ, ఏడు నుంచి ఎనిమిది వరకు ఎండుమిరకాయలు. మీరు కావాలంటే పచ్చిమిరకాయలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఎండుమిరకాయలు వేసుకుంటున్నా. నేనైతే పల్లెటూరు సైడ్ చేస్తున్నాను అనమాట. అలానే చిట్టుకుడంతా ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, నేనైతే ఇంతే అండి, చాలా సింపుల్ అండి. ఇప్పుడు మొత్తం వేసుకున్న తర్వాత సారుకి తగినంత వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడైతే వాటర్ వేసుకుందాము. ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాం కదా, వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలా. మిక్స్ చేసుకొని అలానే ఒక టూ టే ఒక చిటికెడంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎందుకంటే అండి వేసుకునేది, ఇప్పుడు మనకి పప్పు క్లీన్గా ఉడుకుతుందండి ఆయిల్ వేసుకుంటే కన్నా, అందుకని ఆయిల్ వేసుకుంటే. మీరు కావాలంటే స్కిప్ కూడా చేసుకోవచ్చండి. అంతే అండి. ఇప్పుడైతే కుక్కర్ ముచ్చులా వేసుకొని రెండు విజిల్ నేనైతే వదులుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే విజిల్ వెళ్ళింది. వెళ్ళాకైతే ఎంత చక్కగా ఉడుకున్నదో చూడండి. నాకైతే కరెక్ట్గా ఉడుకున్నాయండి. ఈ విధంగా అందరూ ఉడికిపించుకోండి. ఎంత బాగుందో చూడండి. చాలా పప్పు పప్పుగా కాకుండా చాలా సాఫ్ట్గాను కాకుండా కరెక్ట్గా ఉడుకుండదండి. ఇప్పుడైతే ఈ మాత్రం ఉడికితే చాలండి, చాలా బాగుంటుంది సార్ అయితే. ఇప్పుడైతే ఈ సార్లో ఉండే వాటర్ని మనము వేడి చేసుకోవాలండి, సపరేట్ చేసుకోవాలా. ఇప్పుడైతే సెట్ చేసుకుందాం రండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే నేను వేడి చేసుకున్నాను. ఇక్కడ వాటర్ కూడా వేరుంది. ఇప్పుడైతే దీన్ని రుబ్బుకోవాలండి. మేమైతే దీన్ని పప్పు గుత్తి అంటామండి. దీంట్లో అయితే మేము రుబ్బుకుంటాము. ఇందులో రుబ్బుకుంటే రుచి కూడా చాలా బాగుంటుందండి పప్పు గుత్తిలో రుబ్బుకుంటే. ఇప్పుడైతే రుబ్బుకునేటప్పుడే నేనైతే ఉప్పు కొంచెం వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకొని మళ్ళీ ఇంకొక రుబ్బుకుంటాను. అంతే అండి, ఎంత చక్కగా రుబ్బుకున్నానో చూడండి. ఈ మాత్రం రుబ్బుకుంటే చాలండి. ఇప్పుడైతే మనం అప్పుడే తీసి పెట్టుకున్నాం కదండి వాటరు, అదైతే ఇప్పుడు ఇందులో వేసుకుందాము. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే నేను వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నా. నాకైతే ఈ మాత్రం చాలండి, ఎక్కువ వాటర్ కూడా వేసుకునే పోకండి, ఇలా ఉంటే చాలండి. ఇంకొకటి ఏమంటే అండి, మనము వాటర్ వేసుకోకుండానే ఆ పప్పును రుబ్బుకున్నాం కదండి, దాన్ని గ్రేవీ కట్లు కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుందండి. అంతే అండి. ఇప్పుడైతే మనము తిరుపతికి వేసుకుందాము.
ఇంకొకటి ఏమంటే అండి, మనము చింతపండు రసం కూడా వేసుకోవచ్చండి ఇంట్లో. నేనైతే నాటి టమాటో వేసుకున్నాను కదా, అందుకనేసి చింతపండు రసం వేసుకోలేదండి. మీరు ఏమైనా ఫారం టమాటో వేసుకున్నట్లయితే చింతపండు రసం కొంచెం వేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడైతే పాత్ర పెట్టుకున్నా, పాత్ర హీట్ అయిందండి. ఇప్పుడైతే టూ ఇంకా త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నా. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఆవాలు వేసుకుంటున్నా వన్ టేబుల్ స్పూను. అలానే దాంట్లోనే చిటికెడంతా జీలకర్ర వేసుకుంటున్నా. మీరు కావాలంటే జీలకర్ర స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అందులోనే కరివేపాకు. ఇప్పుడైతే నేను చారు పోసుకుంటున్నాను అందులోనే. చూసారు కదండి, అంతే అండి. ఇప్పుడైతే చారు పోసుకొని ఒక రెండు ఒక తెల్లు వచ్చేంత వరకు మనము తిప్పుకుందాము. ఇప్పుడు ఒక తెల్లు రావాలండి. ఒక తెల్లు వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలా. ఒక నాలుగు ఇంకా ఐదు నిమిషాల వరకు మరిగించుకుందాము. చూస్తున్నారు కదండి, మాత్రం తెల్లు వస్తే చాలండి. ఇప్పుడైతే నేను ఆఫ్ చేసుకుంటున్నా. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా రుచికరమైన సారు అయితే రెడీ అయిపోయిందండి. పెసరపప్పు చారు ఎంత బాగుందో చూడండి. మీకు నా సారు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు వేరే ఏమైనా సారు రెసిపీ ఏమైనా కావాలనుకుంటే కనుక నాకు ఈ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను.